హాయ్ అండి అందరికీ, welcome to Masthan vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా వర్షాలకైతే మేడపైకి వెళ్ళడమే మానేశాము. ఇప్పుడు వచ్చేయండి మీరు మాతో పాటు సంపంగి పూలు అయితే చూసేద్దరు. చూడండి ఎంత బాగా చెట్టు నిండుకైతే రెండు రెమకలు ఉన్నాయి, ఇంకా వేసాయిలేండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే రెండు రెమకలలో కాస్తున్నాయి. ఎంత బాగున్నాయో కదా, చాలా బాగున్నాయి. ఇంకా ఈ రోజా మొక్కలు అయితే పిచ్చి మొక్కలన్నీ తీసేసాను. ఇంకో కుంపట్లో ఉన్నాయండి, అవి తీసేయాలి. చూడండి ఇదంతా తీసేసాను. ఇంకా క్లీన్ చేసేది ఉంది, ఇంకా అది ఒకరోజు చేస్తానండి. మరము ఇదంతా ఎంత బాగున్నాయో. ఇప్పుడు ఈ పువ్వులైతే కోసేస్తున్నాను. ఇప్పటికే ఎక్కువ నానిపోయినాయండి ఇవి, ఇడిగిపోయి మేడపైకి రాలేదు వర్షం పడుతుందనేసి ఇవి ఎక్కువ అయితే ఇడిగిపోయాయి. కోస్తుంటే చూడండి చినుకులైతే రాలుతున్నాయి, పూలల్లో ఉండే నీళ్ళంతా అట్లా పడుతుంది. మాకైతే అస్సలు ఇంట్లో ఉండలేము, బయట ఉండలేము, అట్లా పడుతుంది. ఇందులో కొంచెం మరంగాని తెంపుతున్నాను, కలేసి కడితే చాలా బాగుంటుందనేసి. వర్షానికి చూడండి ఎలా అయిపోయిందో. ఇంకొచ్చేసి ఈ వర్షానికి ఇంట్లో ఉండలేము, బయట ఉండలేము అన్నట్లు పరిస్థితి అయిపోయింది. వీటిల్లో కొన్ని రోజా కాడలు ఉన్నింటే రెడ్ కలర్ సూపర్గా ఉన్నిండు కదా. వర్షం పడి పడి మిద్ది పైన అంతా పాచి కట్టిపోయింది, నల్లగంతా చూడండి ఎట్లా అయిపోయిందో. నిన్నైతే క్లీన్ చేశాను, ఎండ కాస్తే మళ్ళీ ఇదంతా ఎత్తేసి ఇంకా క్లీన్ చేయాలి. అలాగే గడ్డి మొక్కలు కానీ పీకేయాలండి. ఎట్లా పాచి కట్టిపోయిందో చూడండి. ఏందో ఈ వర్షాలు. ఇదంతా చూడండి ఎంత రొచ్చు రొచ్చు ఉందో ఏమో. ఇంకా మొన్నైతే చెట్టు నాటినా కదండి, ఆ చెట్టు ఇక్కడే నాటిండేది. వర్షానికైతే బతికిపోయింది బాగా అనుకుంటున్నా. ఇంక ఈ చెట్లు అయితే పువ్వులు చెట్టు నిండుకు ఉన్నట్లే ఉంటాయి కానీ కోస్తే అయితే కొన్ని కానీ ఉండవు. సర్లే అండి, సంపంగి పూలు అయితే కోసేసాను. చూడండి ఎంత బాగున్నాయో కదా, చాలా బాగున్నాయి. నాకు చెట్లు నాటడం అంటే చాలా ఇష్టము. ఇంకా ఇక్కడైతే కదిరిమల్లి చెట్టు మేము ఇక్కడికి వచ్చిన ఫస్ట్లో అయితే నాటినాను. నాటిండే వీడియోలు కానీ ఉన్నాయి, అప్లోడ్ చేస్తాను చూడండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే ఈ పూలు అయితే అల్లేస్తున్నాను. సంపంగి పూలు బాగా మంచి స్మెల్ వస్తాయి. అలాగే మరము అంతే, ఈ రెండు కలిపి కడితే ఇంకా సూపర్గా ఉంటాయి. వీటి మధ్యలో అయితే రోజా పువ్వు కాడలు ఉన్నింటే ఇంకా బాగుండేది, లేవు కదా. అలాగే అల్లేస్తున్నాను.
ఇంకా ఒకే అదే చాలాగా అల్లితే బరువు ఎక్కువ, అందుకే కొన్ని కొన్ని పక్కన పక్కన అల్లుతున్నానండి. సరే అండి, బాయ్ అండి. మా వీడియో నచ్చింటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. సంపంగి పూలు ఎలా ఉన్నాయో మీలో ఎంతమందికి ఇష్టమో లైక్ చేసి కామెంట్ చేయండి. గంట సింబల్ నొక్కండి, మా ఆల్ వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇంకొచ్చేసి లైక్ చేయడం మర్చిపోకండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. మీరు చేసే లైకు మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. మరిన్ని వీడియోలు మంచి మంచివి అప్లోడ్ చేయాలనిపిస్తుందండి. సరే అండి, బాయ్ అండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి.